వచ్చినటువంటి భగవంతుడు అవతరించిన వాడు వాస్తవావతారం అయి తీరాలి. ఆయన లీలగా వచ్చి అలా కలలా కనపడి అంతలోనే కళ్ళ అయిపోవడానికి వీల్లేదు. ఇది జరగకూడదు. యేసుక్రీస్తు వారి జీవితాన్ని మనం చూస్తే ఆయన గురించి బైబిల్లో మాట్లాడడమే కాకుండా బైబిల్లో చెప్పినటువంటి విషయాలకు విరుద్ధంగా కాకుండా అనుగుణ్యంగా దానికి తగ్గట్టుగా ఇతర పుస్తకాల్లో, చారిత్రక పుస్తకాల్లో రాయడం మనం చూస్తాం. దాదాపు పది మంది చరిత్రకారులు క్రైస్తవులు కాని చరిత్రకారులు. అది మీరు జోసెఫస్ ఫ్లేవియస్ అనేటువంటి యూదు చరిత్రకారుని తీసుకోండి, Thucydides, Tacitus, Pliny the Younger, అలా గ్రీకు చరిత్రకారులు లేకపోతే రోమా చరిత్రకారులు, ఆయన సమకాలీనులైన వాళ్ళు చాలామంది యేసుక్రీస్తు వారు పుట్టారని, ఆయన ఈ గడ్డ మీద బ్రతికారని, ఆయన సిలువకి ఎక్కాడని, ఆయన పునరుద్ధానం చెందాడని రాయడం మనం చూస్తాం.